కౌంటింగ్ ఎలక్షన్స్ అయిపోయినాయి ఎలక్షన్ కౌంటింగ్ నాలుగో తేదీ ఉంది కాబట్టి ఈ జిల్లాలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా డీజీ గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో రోజు ఎక్కడ అవుతుందట మా సబ్ డివిజన్ పరిధిలో ప్రతి జోన్ ప్రతి అంటే కాటన్ అంటే ఆ ఏరియాని చుట్టుముట్టడం సర్చ్ అంటే అక్కడ అక్కడ సోదాలు చేయడం అది అందులో భాగంగా ఈరోజు ఉదయం మా నంద్యాల ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డోన్ టౌన్లో చిగురుమాన్పేటలో ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి అక్కడ కార్టెంట్స్ వచ్చి ఆపరేషన్ చేయడం జరిగింది దాంట్లో జోన్ సిఐ ప్రవీణ్ మన రూరల్ సిఐ భాష ఎస్ఐ సుధాకర్ రెడ్డి శరత్ కుమార్ రెడ్డి వాళ్ళ విజయ్ కుమార్ తర్వాత డోన్ టౌన్ డోన్ రూరల్ జలదుర్గం వీళ్ళ స్టాఫ్ అంతా కూడా చిగురుమార్పేటలో కాంటినెంట్ సర్చ్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఈ ఎరుకల రవి అలియాస్ రవి అని చెప్పి అతని ఇంట్లో సోదా చేసినప్పుడు నూట ముప్పై ఫోన్లు అక్కడ దొరకడం జరిగింది ఒక బ్యాగ్లో అట్లనే దాంట్లో ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు క్యాష్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది దాని మీద అతన్ని అక్కడ విచారిస్తే తమిళనాడులో వీళ్ళ ఈ బ్యాచ్ ఉంది ఈ బ్యాచ్ తమిళనాడు వెళ్ళి అక్కడ తమిళనాడులో రద్దీగా ఉండే ప్రదేశాల్లో జనాల దగ్గర ఈ సెల్ ఫోన్ను దొంగిలించి తీసుకొచ్చినట్లు ఈ సెల్ ఫోన్లు హైదరాబాద్లో వేరే అతను రిసీవర్ ఉన్నాడు అతనికి అమ్మటానికి అతనికి అమ్మడానికి రెడీ సిద్ధం చేసినట్టు చెప్పడం జరిగింది దాని మీద అతన్ని అదుపులోకి తీసుకుని ఈ సెల్ ఫోన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది ఏదైతే ఈ అక్కడ ఈ సెల్ ఫోన్స్ దొంగతనం చేసుకొచ్చారో ఇద్దరు నవాగ్గను పవన్ను వాళ్ళిద్దరూ దొరకాల్సింది పట్టుకోవాల్సింది ఈ సో మొత్తం విలువ కూడా ట్వంటీ వన్ ల్యాక్స్ ఈ సెల్ ఫోన్స్ నూట ముప్పై సెల్ ఫోన్లు అట్లానే క్యాష్ ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందలు ఈ మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది ఏదైతే ఈ సార్డినట్ సెర్చ్ ఆపరేషన్లో మా ఇద్దరు సీఐలు ముగ్గురు ఎస్ఐలు వాళ్ళ సిబ్బంది పాల్గొని చేశారు వాళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది సో ఈ సెల్ ఫోన్ అఫెండర్స్ డోన్లో కొంతమంది ఉన్నారు వాళ్ళు ఏంటంటే అదే పనిగా సెల్ ఫోన్ బయటికి వెళ్ళి బయట రాష్ట్రాల్లో కానీ బయట ప్రదేశాల్లో కానీ చేసుకురావడం జరుగుతూ ఉంది వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరిగింది అంతకుముందు కూడా ఈ సెల్ ఫోన్ సీజ్ చేసి కేసులు పెట్టడం జరిగింది వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది సో ఈ నిఘా అనేది కంటిన్యూ చేస్తాము ఇట్లానే రేట్స్ కూడా చేసి ఇది ఈ అఫెన్స్ జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది what Pode...